హలో, హాయ్ అండి అందరికీ. ఈ చెట్టు పిచ్చి చెట్టు అనుకుంటున్నారా? మన మొక్కల్లో టెర్రస్లో వస్తే మాత్రం పీకేయకండి. ఇది చాలా మంచి చెట్టు, మనకి మెడికేటెడ్గా ఉపయోగపడుతుంది. దీన్ని కామంచి చెట్టు అంటారు, కాసర చెట్టు అని కూడా అంటారు, మక్కుమ్ అంటారు. అట్లా ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో ఒక్కొక్కళ్ళు పిలుస్తూ ఉంటారనమాట. ఇవి చాలా బాగుంటాయి చూస్తానికి కూడా, చెట్లు చాలా బాగుంటాయి చూడండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడేమో గ్రీన్ కలర్లో ఉంటాయి. పువ్వులు మనకి పచ్చిమిరపకాయ పువ్వులు ఎలా ఉంటాయి అలాగ అనిపిస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి నల్లగా ఉంటాయి. దీనిలో నల్ల చెట్లు ఉంటాయి, నల్ల ఉంటాయి, తెల్ల కా కామంచికాయలు ఉంటాయి అన్నమాట. ఇక వీటి ఉపయోగాలు అంటారా, మనం వీటిల్ని పప్పులో కానీ కూరలో కానీ వేసుకోవచ్చు. కడుపులో ఉన్న మనకి ఉన్న వాతం అంతా కూడా పోతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. చిన్నపిల్లలప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి చెట్లు పక్కన పక్కన ఉంటూ ఉంటాయి. చాలామంది పిల్లలను కోసుకొని తిని వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇలాంటి చెట్లు మనకి టెర్రస్లో కానీ మొక్కల మధ్యలో కానీ వస్తే అసలు తీసేయకండి. ఈ ఆకు పప్పులో వేసుకోవచ్చు. అవి ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి, అవి కూడా కొంచెము మెత్తగా చేసుకొని మనం పప్పులో కానీ కూరలో కానీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ మన ఈ చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, ఈ ఆకులన్నీ మనం పప్పులో వేసుకోవచ్చు. ఆ ఫ్రూట్స్ వచ్చేసి చక్కగా మనం తినటానికి బాగుంటాయి, తినిపించవచ్చు పిల్లలకి కూడా. కొంచెం ఎక్కువ కాకుండా రెండు మూడు తినిపించవచ్చు. పరిగడుపున తింటే చాలా మంచిదని కూడా అంటారు పెద్దవాళ్ళు. చూడండి, మా తొట్టులో అయితే కనుక టెర్రస్లో రెండు మొక్కలు వచ్చినాయండి, చాలా పెద్దగా అయినాయి. రోజు ఒక ఫోర్ ఫైవ్ ఫ్రూట్స్ అట్లా కింద రాలిపోతూ ఉంటాయి పొద్దున్నే వెళ్ళేటప్పటికి. ఇప్పుడు చూడండి ఎన్ని చెట్లు, ఎంత పూత వచ్చిందో చూడండి ఈ చెట్టుకి. అదంతా వినే నేను ఉంచానన్నమాట. ఒకసారి నేను దీన్ని ఫోటో తీసుకొని చూసుకుంటే, ఆహా ఇది కామంచి చెట్టు కదా అని అలాగే ఉంచేసాను. చూడండి, మీ టెర్రస్లో కూడా వస్తే మాత్రం ఇలాంటి చెట్లను తీసేయద్దు. ఈ చెట్లు చాలా ఉపయోగపడతాయి మనకి, ఆరోగ్యానికి ఉంటాయి, కూరల్లో వాడుకోవచ్చు, మనం చూస్తానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది జస్ట్ పచ్చిమిరపకాయ చెట్లు అనుకుంటాం జనరల్గా మనం చూస్తే ఎవరైనా కొత్త వాళ్ళు. వాటి ఫ్రూట్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఆ కాయలు పచ్చగా ఉంటాయి చూడండి, చాలా పచ్చగా అనిపిస్తున్నాయి ఈ కాయలు. పువ్వులు వచ్చేసేమో తెల్లగా ఉంటాయి అన్నమాట. వీటిలో రెండు రకాలు ఉంటాయి కామంచి కాయల్లో కూడా. ఒకటేమో తెల్ల కామంచి, ఒకటేమో నల్ల కామంచి. ఎక్కువ మనకి ఈ చెట్ల మధ్యలో వచ్చేవన్నీ నల్లవే వస్తాయండి. ఈ తెల్లవనేవి మనకి ఎక్కడో దో చాలా రేర్ అనమాట. అందుకని ఈ చెట్లు వస్తే మాత్రం మనం అసలు ఎటువంటి పరిస్థితుల్లో తీసేయొద్దు. ఉపయోగపడే చెట్లు కాబట్టి తీసేయొద్దు, ఉంచుకోవాలి, మనం ఈ మొక్కను ఉంచుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి, నిమ్మ మొక్క అండి, టేబుల్ ఆరెంజ్, మళ్ళీ పూత వచ్చింది. చాలా మంచిగా కాయలు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే. మధ్యలో వచ్చిన కాయలన్నీ అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినాయి అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అది ఫస్ట్ దీనికి ముళ్ళుండవు కాబట్టి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తానండి. మళ్ళీ ఇంకొక మొక్క కూడా తీసుకొచ్చాను నర్సరీ నుంచి. అది చాలా చిన్నగా ఉందన్నమాట. అది ఇంకొక సిక్స్ మంత్స్ అయితే మళ్ళీ దానికి కూడా పూత వస్తుంది. చాలా ఉపయోగం ఉంటుంది. ఇవన్నీ మనము సలాడ్స్ చేసుకోవటానికి ఉపయోగం ఉంటుంది అనమాట. దీని పక్కనే ఒక చెట్టు ఉంది చూడండి, అది వచ్చేసి జామ చెట్టు. ఇది కూడా నాకు కిచెన్ వేస్ట్లో నుంచే వచ్చింది. ఇది నేరేడు, ఇది కిచెన్ వేస్ట్లో నుంచే వచ్చింది చూడండి. ఈ మొక్కలు ఎంత బాగుంటాయి. ఇవన్నీ జస్ట్ వన్ ఫీట్ టబ్బుల్లో పెట్టాను ప్రస్తుతానికైతే. ఇవన్నీ పెట్టి కూడా one and half year two years అయిపోతుంది. ఇప్పుడిప్పుడే బాగా పెరుగుతున్నాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా. ఇలాంటివన్నీ మనం కంపల్సరీగా ఉంచుకోవాలి. ఇది చూడండి, గంగబేళ్ళ కూర అంటారు దీన్ని. ఈ గంగబేళ్ళ కూర కూడా మనకి బాగా వస్తుంది, అన్ని తొట్లల్లో ఎక్కువ వస్తుంటుంది ఈ ఏరియాలో. దీన్ని కూడా మనం పప్పులో వాడుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇది కూడా మనం చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులో కానీ, కూరల్లో కానీ, టమాటాల్లో కానీ ఇలా దేనిలోనే వేసి వండుకోవచ్చు. దీన్ని గంగబేళ్ళ కూర అంటారండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా అన్ని తొట్లల్లో ఎక్కువ వచ్చేసింది గంగబేళ్ళ కూర. ఇవి ఇంకా ఇంకా రోజియా అనుకోండి, మీకు తెలిసిన మొక్కలే కదా మా టెర్రస్లో ఉన్నట్టుగా. ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.